రాజ్యం రాలే, మార్పు రావాలన్నారు. ఇందిరమ్మ పోయినాడికే మార్పు పోయింది. ఇప్పుడు ఏ రాజ్యం లేదు. ఎందుకంటే రైతులకు రుణమాఫీ, రైతులకు మాత్రం పెట్టుబడి సాయం అందించిండు kcr ప్రభుత్వం వచ్చినప్పుడు. తను మాత్రం ఇప్పటికి ఎలాంటి సాయం రైతులకు అందిస్తలేడు.
మీరు చెప్పమ్మా బిడ్డ, ఎట్లా ఉంది? గ్యాస్ అన్ని వస్తున్నాయా? మంచిగుందా?
గ్యాస్ లేదు, ఏం లేదు, పింఛన్ లేదు, గ్యాస్ లేదు, ఇంకా ఏమో అని 25,000, మహాలక్ష్మి లేదు, ఏం లేదు.
2500. ఏమో ఏడ దాచి పెట్టినాం అన్ని ఇస్తుంటే.
అన్ని ఆడ దాస kcr తాడ, kcr వచ్చి రేవంత్ తాడ, రేవంత్ అన్ని దాచుకున్నాడు.
రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఈయన మీద మొత్తుకుంటుడు.
ఏం చెప్తావు, వస్తున్నాయి అన్ని ఫ్రీగా?
అంతే, మాకు టీఆర్ఎస్ఏ కావాలి.
ఎందుకు టీఆర్ఎస్ కావాలి?
మాకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి మా దేవుని పల్లెలో.
మీకు వచ్చినాయా?
ఈడేమి ఇవ్వలేడు. వచ్చింది, నాకు వచ్చింది,
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం వచ్చినాయి?
ఏం రాలేదు. 2500 పింఛన్ ఇస్తా అన్నాడు, రాలేదు. ఆ గ్యాస్ కుంటే 500 ఇస్తా.
ఏ అవును మర్చిపోయినా, ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
వేస్ట్ ఆ బస్సు. ఎందుకంటే 500 పుట్టిస్తే ఫ్యామిలీ అందరం వండుకొని తింటాము. బస్సు రోజు ఎక్కుతామా మేడం? బస్సు ఎక్కుతామా? ఎక్కుతాము.
ఎట్లా ఉంది ఫ్రీ బస్సు?
బండ్ల బస్ కింద పడుతుర్రు, బంగారు గొలుసులు పోతున్నాయి.
నువ్వు చెప్పు, ఫ్రీ బస్ ఎట్లుంది?
దెబ్బలు తగులుకుంటారు, పడుతున్నారు, పడిపోతున్నారు ఆల్రెడీ.
దెబ్బలు తగులుతున్నాయా? ఎందుకు?
మినిమం 60 మంది ఎక్కాలి ఆ బస్సులో. 60 మంది అంటే 100 మంది ఎక్కిస్తారు ఆ బస్సులో. 100 మంది ఎక్కిస్తారు దొబ్బుకుంటా.
నువ్వు చెప్పమ్మా, ఫ్రీ బస్ వల్ల చాలా పైసలు మిగులుతున్నాయి కదా, ఏమైంది?
పైసలు మిగులుతున్నాయి కానీ ఆడవాళ్ళకు ఫ్రీగా పెట్టి మగవాళ్ళకు పైసలు తీసుకుంటే బాగుండదు. అలానే ఒక 10 రూపాయలు తక్కువ చేసి అందరికి టికెట్ కొట్టేది ఉండే అసలు.
అంతేనా?
ఆ జనాలంతా నష్టమవుతున్నారమ్మా.
ఇదో పెద్దమ్మా, ఫ్రీ బస్ మంచిగుందా?
మంచిగా ఉంది.
ఎన్నిసార్లు ఎక్కినావు?
మగోళ్ళకు లేదు కానీ ఆడవాళ్ళకు ఉన్నది. ఇక
మగవాళ్ళకు కూడా పెట్టాలా మరి?
వాళ్ళకు లేదు, మంచిగానే ఉన్నది. ఇక
ఎక్కినావా? ఎన్నిసార్లు ఎక్కినావు?
2-3 మట్లు ఎక్కిన.
2-3 మాటలకి సీట్లు దొరుకుతున్నాయా? మంచిగా కోస పెట్టుకుంటున్నారు,
ఇక దొరుకుతున్నావు, నిలబడి ఊగులాడాలి. ఇక
నిలబడి ఉగులాడాలా? ఇంకేమొచ్చాయి నీకు? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అన్ని ఫ్రీగా అంటారు, ఏమొత్తలేవా?
ఏమత్తలేవు.
కాదు, ఏమైందమ్మా ఫ్రీ బస్ మంచిగానే ఉంది.
ఆ ఫ్రీ బస్ మంచిగా పెట్టింది మేడము. కాకపోతే జనాలు డోర్ దాకా వస్తున్నారు, వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. జనాలు ఆగుతలేరా లేకుంటే టికెట్ కొట్టకనా తెలియదు.
ఎట్లుందమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎట్లుంది మార్పు? ఎట్లుంది?
మాకు మంచిగా ఉంది.
మంచిగుందా?
మంచిగా మరి అన్ని కాలం అవుతుంది, కరెంటు సరిగ్గా ఉంటుంది, ఇవన్నీ మంచిగానే ఉంది. అలా రికార్డ్ చేస్తున్నావా?
చెప్పు, ఎట్లుందమ్మా మార్పు ఎట్లుంది?
లేదు లేదు, మార్పే వచ్చింది మాకేం మంచిగా,
ఏం మంచిగా లేదు.
ఎట్లా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి చెప్పు.
అన్ని ఇబ్బందులు ఉన్నాయి.
అరే చెప్పురమ్మా, చెప్తే కదా తెలవాలి కదా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి అనేది.
మాకు
ఆమంటుంది కాలం మంచిగా అవుతుంది, కరెంటు మంచిగా ఉంటుంది.
అన్నిటికీ ఇబ్బంది ఉంది. అన్నిటికీ నీళ్ళకైనా కరెంటుకైనా దాని అన్నిటికైనా ఇబ్బంది ఉంది. kcr ఉన్నంత మంచిగా లేదు.
kcr ఉన్నంత మంచిగా లేదు.
నీళ్ళ కష్టం ఉందా?
నీళ్ళ కష్టం.
నీళ్ళకి కష్టం ఉందా? నీళ్ళకు కరెంటుకు
కరెంటుకు నీళ్ళ కష్టం ఉంది.
కష్టం వచ్చిందా? ఎట్లుందమ్మా?
ఒక బస్సు తీరు ఉన్నది బిడ్డ,
ఇంకేందమ్మా బస్సు ఫ్రీగా ఇచ్చారు కదా, మంచిగా ఆనందమా?
గంతే బస్సు ఒకటే పిరిగా, కానీ అన్ని ఇబ్బందులే.
అన్ని ఇబ్బందులు కాదు. ఎట్లా ఉన్నాయమ్మా నీళ్ళకు కరెంటుకు? అంటే కాంగ్రెస్ వచ్చింది, మార్పు ఎట్లుంది?
ఫ్రీ బస్ పెట్టింది అయితే అది వేస్ట్.
వేస్ట్ అయిపోయింది.
హాఫ్ హాఫ్ టికెట్ పెట్టినా కొద్దిగా బెటర్ ఉంటుండే.
ఎందుకు అందరు ఇట్లనే అంటారు? ఎందుకు?
అస్సలు ఎంత ప్రాబ్లం అవుతుందంటే ఇంతకు ముందు బస్సుల గురించి నిలబడు అట్లా లేకుండే, ఇట్లా మొత్తం లేడీస్ కు రెస్పెక్ట్ లేకుండా అయిపోయింది.
వీలైన వాళ్ళు ఆటోలలో వెళ్ళిపోదురు కదా అట్లా.
ఏమంటారు బస్సు ఎక్కితే మొగోళ్ళు ఏమంటారు?
ఏమంటారు?
పని ఏం లేకుండా కూడా పోతుర్రు అని అంటారు.
మీరేం కూర్చుంటారు ఫ్రీ?
పని లేని ఎవరన్నా పోతారా
అవును, కానీ చాలా అంటే బస్సులు రష్ పెరగడం వల్ల పని లేకపోయినా కూడా ఎక్కుతున్నారు అనేసి.
అట్లా అంటారు, ఎక్కుతున్నారు అంటారు. అదైతే అసలు
కానీ ఈ ఫ్రీ బస్సు వల్ల పైసలు మిగిలించుకొని ఆడోళ్ళు మంచిగా సంపాదించుకుంటున్నారు అంటున్నారు.
అంత వేస్ట్. ఎక్కడ పోయింటే అక్కడ పోతే అని అంత వేస్ట్ అది తెలుసా. ఆడలకు రిస్క్ పెట్టిండు, పెద్ద రిస్క్ పెట్టిండు నిజంగా. అదైతే వేస్ట్ నిజం. కానీ ఆటోలలో తోటి అయితే కొంచెం ప్రాబ్లం అయింది పాపం, వాళ్ళ బతుకుల మీద కొట్టినట్టు అయిపోయింది.
అవును, వాళ్ళకు ఆగమైంది మరి ఎక్కుతలేరు.
అది ప్రాబ్లం. కానీ
కాదు, వేస్టా free bus?
Waste, free bus అంటే వేస్టే.
వేస్ట్.
మా kcr మంచి పనులు చేసిండు అన్ని. కాంగ్రెస్ మాకు ఏం పనులు చేస్తలేదు.
అంతేనా?
అన్ని కరెంటే కష్టమే ఉంది, ఇబ్బందే ఉంది,
ప్రతి ఒక్కటి చేసిండు kcr.
బీడీల పెన్షన్లు పెంచుతామన్నారు, ఇంకా ఇవ్వనే.
అన్ని పనులు అయినా కానీ ఏం చేయలేదు. మాకు కారు గుర్తే మాకు అన్ని పనులు చేసిండు kcr.
ఓకే,
మీ వీలైనంత వరకు మాత్రం ఆ ఫ్రీ బస్ మాత్రం తీపియండి.
సో మహిళలు ఏం చెప్తున్నారు అంటే ఏదైతే ఫ్రీ బస్సు గురించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుందో ఆడవాళ్ళ విలువ తీసిరని ఈ మహిళ మనలే మాట్లాడుతున్నారు. ఎందుకంటే కనీసం సగం టికెట్ పెట్టినా బాగుండేది. ఈ రోజు నిజంగా పని బస్సు ఎక్కిపోయినా కూడా మీరంతా కూడా పని పాట లేక తిరుగుతున్నారు అనేసి అందరు అంటారు, మగవాళ్ళు అంటున్నారు అనేసి వాళ్ళు బాధపడుతున్నారు. రెండోది కరెంటు నీళ్ళ గురించి కూడా బాధపడుతున్నారు. ఆనాడు మంచిగా ఉండే, ఈనాడు తిప్పలు పడుతున్నామంటారు. మరికొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళు కూడా వెల్కరిద్దాం. ఫ్రీ బస్సు గురించి చెప్పాలి ఇప్పుడు, అదంతా పక్కన పెట్టుకొని మంచిగా ఉండే ఫ్రీ బస్సు
ఏం చెప్పమంటారో ఏమో, మాకైతే విలువ లేకుండా అయిపోతుంది.
అందరికి అదే అంటుంది, ఈడ కూడా ఆమె కూడా అదే అంటుంది, విలువ లేదు.
మాకైతే గలీజ్ అయిపోతుంది, బస్ ఎక్కాలంటే గలీజ్ అనిపిస్తుంది.
ఎందుకు అట్లా, ఎందుకు విలువ లేదు?
చీప్గా చూస్తున్నారు మమ్మల్ని, డబ్బులు పెడతలేం కదా, చీప్గా చూస్తున్నారు. మాకు ఫ్రీ బస్ నచ్చలేదు, ప్రతి ఒక్కటి నచ్చింది కానీ ఫ్రీ బస్ మాత్రం అసలే నచ్చలేదు, నచ్చలేదు.
అంతేనా? కానీ ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల పైసలు మిగులుతున్నాయి, ఆ పైసలు మీరు
మిగులుతున్నాయి కానీ ఒక చిల్లర చూస్తున్నారు, ఆడవాళ్ళు అంటేనే చిల్లరగా చూస్తున్నారు. అందులో.
అయినా కష్టమే. ఒక్క బస్సులో 3 బస్సుల మంది పడుతుండ్రు, 3 బస్సుల నిండా మంది ఒక్క బస్సునే ఎక్కుతుండ్రు. అదే అయితే ఎట్లుంటది చెప్పు?
దాంతో ఇబ్బంది అవుతుందా?
కష్టమైతుంది ఆడవాళ్ళకైతే, చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది. అది ఒకటి మాత్రం నచ్చలేదు మాకు.
ఫ్రీ బస్ కాకుండా ఇంకా ఏదైనా పెట్టుంటే బాగుండేది.
ఇంకా బాగుంటుండే. ఫ్రీ బస్సు పెట్టడం తప్పు కాదు అతనిది, కాకపోతే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, నచ్చడం లేదు ఎవ్వరికి.
నువ్వేం చెప్తావు ఫ్రీ బస్ గురించి? ఎక్కినావా అసలు ఫ్రీ బస్ వచ్చినాక? అది ఎక్కలేదు. నువ్వు ఎక్కినావా ఫ్రీ బస్?
ఎక్కలేదమ్మా.
చాలా మంది ఎక్కలేదా?
చాలా మంది
మీరు ఎవరు ఎక్కిరు ఫ్రీ బస్ వచ్చినాక?
మేము ఎక్కినాం.
ఎట్లా ఉంది ఫ్రీ బస్సు? అది బాగుందట.
ఆమె బాగుంది కాబట్టి మాకు బాగాలేదు.
3 బస్సుల మంది ఎక్కుతారా?
మాకైతే చిల్లర ఉంది. వేస్ట్ ఆటోలు రాకుండా చేస్తున్నారు బస్సులోళ్ళు.
బస్సు లేట్ వస్తున్నాయి మళ్ళా.
ఏం డిస్టర్బెన్స్ ఏం లేదు. కానీ ఇది మాత్రం ఈ పాయింట్ వస్తున్నాయి.
2500 ఎట్లా వస్తున్నాయి
2500 కాదు, మాకు బీడీలో వస్తుంది 2016 రూపాయలు.
మీకు? మామూలుగా మీకు పెంచింది కదా పెన్షన్? పెన్షన్ వస్తుందా?
లేదు, అంతే 2016 వస్తున్నాయి. బస్సే ప్రాబ్లం ఉంది, ఏం అదొకటే.
అందరు బస్సులు బాగాలేదు.